Hi viewers, welcome to house for sale channel. Prime లొకేషన్లో two bhk flat కోసం వెతుకుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసం అండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు మొత్తం డీటెయిల్స్ ఉంటాయి. సో మనం చూస్తున్నారు కదా, ఈ అపార్ట్మెంట్లో two bhk flat ఉంది. లొకేషన్ వచ్చేసి మనకి ఇది వనస్థలీపురం అండి. ఎల్బీ నగర్ వనస్థలీపురం అంటే మంచి ప్రైమ్ లొకేషన్. ఈ ఏరియాలో మనకు అపార్ట్మెంట్ ఫ్లాట్ సేల్కి ఉంది. అపార్ట్మెంట్లో two bhk flat ఇది. ఫ్లాట్ సైజ్ వచ్చేసి థౌజండ్ సిక్స్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీ అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఫ్లాట్ ఇది. సో పైకి వెళ్ళి చూద్దాం ఫ్లాట్ ఎట్లా ఉందో. సో మనం ఇప్పుడు చూడొచ్చు, ఇదంతా మనకు బాల్కనీ ఏరియా. ఫ్లాట్కి ముందు సైడ్ రోడ్ ఉంది, ఇటు సైడ్ మొత్తం టూ సైడ్ రోడ్ అనమాట. ఈ ఫ్లాట్ ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. లోపల చూద్దాం ఒకసారి. సో మనకి ఇదంతా మెయిన్ డోర్ ఇది. ఇప్పుడు హాల్లోకి వచ్చేసాం. ఇది చూడొచ్చు, హాల్ ఎల్ షేప్లో వచ్చింది ఇక్కడ కూడా. అండ్ మనకి ఇక్కడ హాల్లోనే టూ విండోస్ ఇచ్చినారు. సో విండోస్ మొత్తం కంప్లీట్ అయిపోయింది, గ్రిల్స్ కూడా పెట్టిర్రు. అండ్ యూపీవీసీ డోర్స్, మెష్ కూడా ఫిట్టింగ్ చేశారు అన్నిటికీ. రెడీ టు మూవ్ అనమాట. కొనగానే మనం గృహప్రవేశం చేసుకోవచ్చు. అండ్ మనకి ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ ఏరియా వస్తుంది ఇక్కడ. అండ్ మనకి ఇదంతా గెస్ట్ సిట్టింగ్ ఏరియా వస్తుంది. ఇక్కడ మనం సోఫాస్ వేసుకోవచ్చు. ఇదంతా ఫ్లోరింగ్ అంతా మనకు చూడొచ్చు, టైల్స్ ఇచ్చారంతా. డైనింగ్ ఏరియా అనమాట. ఇక్కడ డైనింగ్ టేబుల్ వేసుకోవచ్చు. డైనింగ్ ఏరియా పక్కనే మనకి ఇక్కడ డోర్ కనిపిస్తుంది కదా, ఇది మనకు వాష్ ఏరియా అనమాట. చూడొచ్చు, ఇక్కడ మనం బట్టలు ఉతుక్కోవచ్చు, వాషింగ్ మిషన్ వేసుకోవచ్చు. కిచెన్ ఏరియా ఇది చూడొచ్చు. ఇదంతా మన కిచెన్ ప్లాట్ఫామ్. సో కిచెన్లో కూడా మనకు కిటికీ వచ్చిందనమాట, విండో. అండ్ ఇక్కడ మనకు వాల్స్కి టైల్స్ ఇచ్చారు మొత్తం, చూడొచ్చు. సో కిచెన్కి ఆపోజిట్లో చూస్తున్నాం కదా, ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్. సో మనకి ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో విండో వచ్చింది ఇక్కడ, బిగ్ సైజ్ విండో. అండ్ మనకి ఇక్కడ చూడొచ్చు, ఇది అటాచ్డ్ బాత్రూమ్ ఇందులోనే. సో ఇంకా ఇందులో వర్క్ ఏం లేదండి, మొత్తం రెడీ టు మూవ్ అనమాట ఫ్లాట్కి. అండ్ నెక్స్ట్ మనకు హాల్లో వచ్చాం. ఇక్కడ హాల్లో నుంచి ఇక్కడ సైడ్ చూస్తే ఇది మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ చూడొచ్చు ఇది. సో చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనకు ఇక్కడ ఒక విండో వచ్చింది, బిగ్ సైజ్ విండో. అండ్ ఇది మనకు అటాచ్డ్ బాత్రూమ్. సో చూడొచ్చు ఇదంతా. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మనము ఇది two B H K flat east facing అనమాట. థౌజండ్ సిక్స్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీలో ఉంది కన్స్ట్రక్షన్ అంతా. అండ్ మనకి ఇది కాస్ట్ కోసం చూస్తున్నారు కదా, కాస్ట్ వచ్చేసి మనకు ఇది యాభై ఆరు లక్షలండి, ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్. సో మనకు ఎమ్యూనిటీస్లో భాగంగా చూడొచ్చు, కింద కార్ పార్కింగ్ ఉంది అండ్ లిఫ్ట్ ఉంది already, and power backup generator కూడా ఉంది, ఎలక్ట్రిసిటీ ఆల్రెడీ ఫిట్టింగ్ అయింది, వాటర్ సప్లై కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంది.
అండ్ సెక్యూరిటీ రూమ్ కూడా ఉంది. సో మనకి అపార్ట్మెంట్ పేరు వచ్చేసి అర్జున్ హైట్స్ అండి. అండ్ ఇది ఇది కన్స్ట్రక్షన్ చేసింది కమల కన్స్ట్రక్షన్ వారండి. సో మీకు ఇంకా డీటెయిల్స్ కావాలంటే వీడియో మీద నెంబర్ని కాంటాక్ట్ చేయండి, డైరెక్ట్ ఓనర్సే. సో దీనికి మనకు బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. లొకేషన్ మాత్రం ప్రైమ్ లొకేషన్, మళ్ళీ చెప్తున్నాను, ఇది వనస్థలిపురం సాహెబ్ నగర్ విజయపురి కాలనీ అండి.